హాయ్ అండి, ఈరోజు నేను పచ్చిమిర్చీలతో బజ్జీ చేశానండి. బజ్జీ మిరపకాయల్ని వాటర్లో వేసుకుని చక్కగా క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత వాటర్ అంతా వంచేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. వేసుకున్న వాటిని ఒకవైపు స్ట్రైట్గా కట్ చేసేసుకుని దానిలో ఉన్న విత్తనాలన్నీ తీసేయాలండి. ఎంత వీలైతే అంత మొత్తం విత్తనాలు తీసేయాలి. లాస్ట్లో కొంచెం కట్ చేసుకోవాలండి. ఆ విత్తనాలు మనం చాకుతో కాకుండా చేతితో తీస్తే త్వరగా వచ్చేస్తాయండి. చాకుతో తీయడం వల్ల ఆ చివర ఈ చివర కట్ అయిపోతాయి. అలా తీసుకున్న వాటిలన్నిటిని ఒక పక్కన పెట్టుకోవాలండి. వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడివేడిగా బజ్జీలు తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బండి మీద తినే బజ్జీల్లాగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. ఇలా బజ్జీలన్నీ విత్తనాలన్నీ తీసేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వాము వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఈ పిండి బజ్జీల్లో లోపల స్టఫ్ చేయడానికండి. ఇది ఒకసారి కలిపేసేసుకుని బజ్జీలో స్టఫ్ చేయడమే. ఈ కొంతమంది చింతపండు కూడా వేస్తారు, కానీ చింతపండు వేయలేదండి నేను. ఈ పొడిపిండి వేసుకున్నా మనకి మంచి టేస్ట్గా ఉంటాయి. బజ్జీలన్నిటిలో మిరపకాయలు అన్నిటిలో ఇవి పెట్టేసేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. మొత్తంగా చేత్తోనే పెట్టుకుంటే బాగుంటుంది. స్పూన్తో అయితే పొడి పెట్టిన వెంటనే జారిపోద్ది. ఇది పౌడర్ కాబట్టి స్పూన్తోనే పెట్టాలి. అవన్నీ పెట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇవి పెట్టుకునేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకున్నానండి. క్రిస్పీనెస్ కోసం రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్నానండి. దీంట్లో నేను వాము ఏమీ వేయట్లేదు, వాటర్ పోసేసుకుని కలుపుకుంటున్నానండి. కొంచెం చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసుకున్నాను. ఒకసారి కలుపుకుంటున్నాను. ఉండలేమీ లేకోకుండా చేత్తోనే కలిపేసేసుకుని మనకి ఏలుకి కోటింగ్ ఒకసారి మన వేలు పెట్టి చూసుకుంటే మనకు తెలిసిపోద్ది. వేలుకి బాగా కోటింగ్ లాగా అంటితే మనకి బజ్జీకి సరిపోద్దండి. ఈ విధంగా వస్తే చాలు. బజ్జీని మొత్తంగా పిండిలో ముంచేసేసి మనం ఏ వైపు అయితే కట్ చేసామో ఆ వైపు పిండి బాగా మునిగేలాగా ఉండాలి. లేదంటే దానిలో పెట్టిన స్టఫ్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా మెస్సీ మెస్సీగా అయిపోద్ది. అలా కాకుండా చక్కగా ఒకవైపు గీతలాగా పెట్టుకుంటే పచ్చిమిర్చి కూడా బాగా ఏగుతుందండి. ఇలా ఒకసారి కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని మళ్ళీ నెక్స్ట్ టైం ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. లోపల పచ్చిమిర్చి బాగా ఉడుకుద్ది, పైనేమో క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లో ఫ్లేమ్లో కాదు.
అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఒక్కొక్కసారి ఒక బ్యాచ్కి ఫోర్ ఫైవ్, పెద్ద మిర్చి కాబట్టి ఫోర్ ఫైవే పట్టినాయి నాకు. ఒకసారి అయిపోయాక తీసేసుకుంటున్నాను. మళ్ళీ అదే కడాయిలో నెక్స్ట్ టైం కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బజ్జీలు మాత్రం సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. సెకండ్ బ్యాచ్ చేసినప్పుడు మనకు ఎక్కువ టైం పట్టదు, ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఒకసారి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే లోపల పచ్చిమిర్చి ఉడికి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. బయటేమో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీలైతే మిడిల్లోకి కట్ చేసుకుని దానిలో కొంచెం ఆనియన్స్, ఫ్రై చేసిన వేరుశనగ పలుకులు, వే కొంచెం నిమ్మరసం పిండుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు సైడ్గా ఆనియన్ పెట్టుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసినవి కాబట్టి ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా హైజీనిక్గా తినేసేయచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.